Hi friends, welcome to Anjani Anju channel. ఈ సమ్మర్లో షుగర్ లేకుండా చిన్న కూల్ కూల్గా చల్లచల్లగా తినడానికి ఐటమ్ అండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక పావు లీటర్ పాలు దాకా పొయ్యి మీద పెట్టుకున్నానండి. అవి కాగేలోపు చిన్న గిన్నె తీసుకొని ఒక చిన్న కప్పు పాలు పోసుకున్నాను. రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని చక్కగా ఉండలు లేకుండా కలబెట్టేసుకుంటున్నానండి. ఉండలు వచ్చినాయి అంటే మనకి బాగా రాదండి, అందుకని ఉండలు లేకుండా చక్కగా కలిపెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు బాగా చిక్క కొంచెం బాగా కాగినాయి. రెండు స్పూన్లు పాల పౌడర్ వేసుకున్నానండి. కొంచెం పాలు ఇంకా చిక్కగా అవుతాయి, త్వరగానే చిక్కగా పడిపోతాయండి. ఆ కొంచెం బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ పాలు కలిపి పెట్టుకున్న ఆ కస్టర్డ్ పౌడర్ పాలు వేసుకొని కలబెట్టుకోవాలండి. ఇది ఎంతోసేపు పట్టదండి, ఒక పది నిమిషాల్లోనే కస్టర్డ్ పౌడర్ చిక్కబడిపోతుంది. ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే త్వరగా ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఇదిగో చిక్కబడిపోయింది చక్కగా. చూడండి, చక్కగా చిక్కబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. అలాగే బ్రెడ్, నేను బ్రౌన్ బ్రెడ్ మాత్రమే వాడుతున్నానండి. అవి చక్కగా స్లైడ్స్ మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. స్లైడ్స్ మొత్తం కూడా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేను ఒక మూడు నాలుగు దాకా కట్ చేసి పెట్టుకున్నాను. మన ఇంట్లో ఏ మౌల్డ్ ఉంటే ఆ మౌల్డ్ పెట్టుకోవచ్చండి. నాకు ఈ షేప్ మాత్రమే ఇంట్లో ఉంది, అందువల్ల దీనిలో ముందుగా మనం కస్టర్డ్ పౌడర్ ఉడకబెట్టి పాలు పౌడర్ వేసుకొని ఉడకబెట్టుకుని ఇది మిశ్రమం కొంచెం ఒక లేయర్గా పోసుకున్నాను. తర్వాత ఈ బ్రెడ్ ముక్కల్ని చక్కగా పైన వరుసనే పేర్చుకుంటున్నానండి. చక్కగా పేరు పేర్చుకోవటమే, మనకి కావాల్సిన షేప్లో మనం పెట్టుకోవచ్చు. మనకి ఇంట్లో ఏం షేప్ ఉంటే ఆ షేప్లో పెట్టుకోవచ్చు. దీని మీద మిగిలిన మనం ఆ మిల్క్ పౌడర్ కస్టర్డ్ పౌడర్ కలిపి ఉడకబెట్టుకున్న ఈ మిశ్రమం మొత్తం కూడా వేస్తున్నాను. దీనిలో నేను ఒక్క స్పూన్ షుగర్ కూడా వేయలేదండి, షుగర్ వేయకుండానే చేశాను. కావాలనుకున్న వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు. మిగిలినది మొత్తం కూడా లేయర్గా మొత్తం వేసేసుకుంటున్నాను. పిల్లలకి ఇది చప్పగా అనిపిస్తుంది, పిల్లలు కావాలంటే కనుక ఒక స్పూను రెండు స్పూన్ల షుగర్ వేసుకోవచ్చు. అంటే మాకు షుగర్ అవసరం లేదు, ఇలా తిందాము అని నేను ఇలా వేసాను. అలాగే దానిమ్మ గింజలు కూడా మనం ఒలిసి పెట్టుకొని దానిమ్మ గింజలు మొత్తం వేసాను. అలాగే కివీ ఫ్రూట్స్ కూడా చక్కగా వేసుకున్నాను. ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. యాపిల్ ఉన్నా వేసుకోవచ్చు, మ్యాంగో ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి గ్రేప్స్, కివీ ఫ్రూట్స్, దానిమ్మ గింజలు మాత్రమే ఉన్నాయి, అవే వేసాను. పైన చక్కగా జీడిపప్పు పిస్తా పప్పులు కూడా నేను అలంకరణ చేస్తున్నాను. ఇవి టేస్ట్ చక్కగా తినడానికి బాగుంటాయి. డ్రై ఫ్రూట్సే కాబట్టి ప్రాబ్లం ఉండదు. పిస్తా కూడా ఇలా అలంకరణ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవచ్చు, లేదా వన్ అవర్ పెట్టుకోవచ్చు. నేను వన్ అవర్ పెట్టాను. వన్ అవర్ పెట్టి తీసి ఇప్పుడు సర్వ్ చేస్తున్నాను. చక్కగా చల్లగా హాయిగా సాయం సంధ్య వేళలో హ్యాపీగా తినచ్చండి. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.